స్వామి చరణం స్వామి మేము రుద్రకోడూరు అనే ఇక్కడ ఆత్మగూర్ పక్కల రుద్రకోడూరు అనే టెంపుల్ కు వచ్చినాం స్వామి మేము వస్తూ ఉండగా మాకు దారి మధ్యలో ఈ ఫారెస్ట్ వారు ఇక్కడ ఆపేసి ఒక టికెట్ తీసుకోవాలా మూడు వందల రూపాయలు టికెట్ అని అడిగినారు స్వామి మేము ఎందుకు అని అడిగినాము అది మీకు మేము టికెట్ బిల్లు ఇస్తామన్నారు కాకపోతే ఎందుకు ఇస్తారనేది దీనిలో అనేది మాకు కనపరచారా ఇంకొకటి విషయము ఏ చర్చి దగ్గర గాని ఏ మసీద్ దగ్గర గాని ఇట్లా ఒక రుసుమనేది లేదు ఎందుకు మా దేవాలయ దగ్గరనే మాకు ఎందుకు ఈ దౌర్భాగ్యం ఇంకా ఎన్నాళ్ళు ఎందుకు కట్టాలి దీనిలో టికెట్ లో మాకు ఈ రుద్రకోటూరు దగ్గరికి పోతున్నాము ఈ సంబంధించిన టికెట్ దీనికి మూడు వందల రూపాయ అని చెప్పేసి కనపరచండి మూడు వందలు కాదు మూడు వేలు కట్టారు దీనిలో ఉన్న నెంబర్ దీనిలో ఒక నెంబర్ కనపరిచినారు వాళ్ళు ఈ నెంబర్ కు డైల్ చేస్తే ఇది రాంగ్ నెంబర్ అని చెప్పేసి వాళ్ళు తమిళ్ లో మాట్లాడుతున్నారు ఇది ఎందుకు కట్టాలి దయచేసి హిందూ సంఘాలకు నేను కోరుకునేది ఏమంటే ఎందుకు ఇట్లా ఎందుకు కట్టాలి ఇప్పుడు అక్కడ వాళ్ళు బోర్డు వేశారు అడవిలోకి ప్లాస్టిక్ బాటిల్ కానీ మద్యం కాని ఇంకా ఏదన్నా కానీ తీసుకుపోతే అపరాధ రుసుము ఫైవ్ హండ్రెడ్ అని బోర్డు వేశారు కానీ ఇట్లా టికెట్ ఉందని అని చెప్పేసి బోర్డు ఇవ్వలేదు మా దేవాలయాలకు మేము పోవడానికి మేము ఎందుకు కట్టాలి చెప్పండి దయచేసి మీకు నేను కోరుకునేది హిందూ సంఘాలకు కోరుకునేది ఒకటి ఇది దీన్ని అరికట్టండి శార్థమైనంత వరకు అరికట్టండి ఇంకా చాలా మందికి సేవ్ చేయండి ఎందుకు ఇట్లా ఆపేయండి ఒక్కసారి కళ్ళు తెరచండి ఆగిపోతుంది మీరు కళ్ళు తెరిస్తే ఆగిపోతుంది ఒక్కసారి కళ్ళు తెరచండి ఓం నమ శివామి స్వామి చరణం స్వామి మేము రుద్రకోడూరు అనే ఇక్కడ ఆత్మకూరు పక్కల రుద్రకోడూరు అనే టెంపుల్ కు వచ్చాం స్వామి మేము వస్తూ ఉండగా మాకు దారి మధ్యలో ఈ ఫారెస్ట్ వారు ఇక్కడ ఆపేసి ఒక టికెట్ తీసుకోవాలి మూడు వందల రూపాయలు టికెట్ అని అడిగినారు స్వామి మేము ఎందుకు అని అడిగినాము అది మీకు మేము టికెట్ బిల్లు ఇస్తామన్నారు కాకపోతే ఎందుకు ఇస్తారనేది అనేది మాకు కనపరచాలా ఇంకొకటి విషయము ఏ చర్చి దగ్గర గాని ఏ మసీద్ దగ్గర గాని ఇట్లా ఒక రుసుమనేది లేదు ఎందుకు మా దేవాలయాల దగ్గరనే మాకు ఎందుకు ఈ దౌర్భాగ్యం ఇంకా ఎన్నాళ్ళు ఎందుకు కట్టాలి దీనిలో టికెట్ లో మాకు ఈ రుద్రకోటూరు దగ్గరికి పోతున్నాము సంబంధించిన టికెట్ దీనికి మూడు వందల రూపీస్ అని చెప్పేసి కనపరచండి మూడు వందలు కాదు మూడు వేలు కట్టే నెంబర్ నెంబర్ కనపరిచినారు వాళ్ళు ఈ నెంబర్ కు డైల్ చేస్తే ఇది రాంగ్ నెంబర్ అని చెప్పేసి వాళ్ళు తమిళ్ లో మాట్లాడుతున్నారు ఇది ఎందుకు కట్టాలి దయచేసి హిందూ సంఘాలకు నేను కోరుకునేది ఏమంటే ఎందుకు ఇట్లా ఎందుకు కట్టాలి ఇప్పుడు అక్కడ వాళ్ళు బోర్డు వేసారు అడవిలోకి ప్లాస్టిక్ బాటిల్ కానీ మద్యం కానీ ఇంకా ఏదన్నా కానీ తీసుకుపోతే అపరాధ రుసుము ఫైవ్ హండ్రెడ్ అని బోర్డు ఇచ్చారు కానీ ఇట్లా టికెట్ ఉందని చెప్పేసి బోర్డు ఇవ్వలేదు మా దేవాలయాలకు మేము పోవడానికి మేము ఎందుకు కట్టాలి చెప్పండి దయచేసి మీకు నేను కోరుకునేది హిందూ సంఘాల కోరుకునేది ఒకటి ఇది దీన్ని అరికట్టండి శార్థమైనంత వరకు అరికట్టండి ఇంకా చాలా మందికి సేవ్ చేయండి ఎందుకు ఇట్లా ఆపేయండి ఒక్కసారి కళ్ళు తెరిచండి ఆగిపోతుంది మీరు కళ్ళు తెరిస్తే ఆగిపోతుంది ఒకసారి కలుసండి ఓం నమః శివాయ